అసెంబ్లీ వేదికగా హోంమంత్రి అనిత రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం పట్ల తెలుగుదేశం పార్టీలో ఒక చర్చ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీకి ఇది మైనస్గా మారుతోంది అని ఒక చర్చ రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ 2024 ఎన్నికల్లో రాయలసీమలోని 4 జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు ఈ 6 జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ కంటే ఎక్కువ సీట్లు సాధించడానికి, ఎక్కువ ఓట్లు సాధించడానికి రెడ్డి సామాజిక వర్గమే కారణం. రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి తమకు పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వలేదనే ఒక కోపంతో, కారణంతో తెలుగుదేశం పార్టీకి 2024 ఎన్నికల్లో మద్దతునిచ్చారు తెలుగుదేశం పార్టీ. అందుకే రాయలసీమలోని 4 జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కీలకంగా తెలుగుదేశం పార్టీ గెలిచింది, మెజార్టీ సీట్లను గెలుచుకుంది. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉద్దేశపూర్వకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికి, రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడాన్ని తెలుగుదేశం పార్టీలోని కొంతమంది రెడ్డి సామాజిక వర్గ నాయకులు వ్యతిరేకిస్తున్నారు, తప్పు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి రెడ్డి సామాజిక వర్గాన్ని మొత్తాన్ని కూడా ఒకే ఘాటను కట్టేసి జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి రెడ్డి సామాజిక వర్గాన్ని విమర్శించడం, తక్కువ చేసి మాట్లాడడం ఎంతవరకు సమంజసమన్న ప్రశ్న తెలుగుదేశం పార్టీలోనే వినిపిస్తోంది. సోషల్ మీడియాలో కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారి పేర్లను పెట్టుకొని పోస్టులు చేస్తూ తెలుగుదేశం పార్టీపై వ్యతిరేక ప్రచారం చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కులాలు మార్చుకోవడానికి కూడా అవకాశం ఏర్పడింది, అలాంటి పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారంటూ హోంమంత్రి వంగలపూడి అనిత చేసినటువంటి వ్యాఖ్యలు ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గంలో తీవ్ర ఆగ్రహానికి కారణమవుతున్నాయన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు ఈ 6 జిల్లాల్లో రెడ్డి సామాజిక వర్గం కీలకంగా తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచింది కాబట్టే వైఎస్ఆర్సీపీ 11 సీట్లకు పరిమితమైంది. ఈ 6 జిల్లాల్లో కనుక రెడ్డి సామాజిక వర్గం గతంలో లాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట ఉండి ఉండింటే తెలుగుదేశం పార్టీకి ఆ సీట్లు వచ్చేవి కాదు, వైఎస్ఆర్సీపీ ఇంకా ఎక్కువ సీట్లు సాధించేది. కానీ రెడ్డి సామాజిక వర్గం గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి దూరమైంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం పార్టీని దగ్గర చేస్తోంది రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి అన్న చర్చ తెలుగుదేశం పార్టీలో మొదలైంది. వంగలపూడి అనిత చేసినటువంటి కామెంట్స్ రెడ్డి సామాజిక వర్గంలో కూడా ఒక చర్చకు దారితీశాయి. రెడ్డి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసినప్పటికీ కూడా రెడ్డి సామాజిక వర్గాన్ని ఒక ఘాటన కట్టేసి అవమానించే విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి రెడ్డి సామాజిక వర్గం మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అండగా నిలవడమే రెడ్డి సామాజిక వర్గాన్ని గౌరవాన్ని నిలబెడుతుందని రెడ్డి సామాజిక వర్గం నమ్ముతోంది. అందుకే హోంమంత్రి వ్యాఖ్యల పట్ల ఆగ్రహంగా ఉంది. రెడ్డి సామాజిక వర్గం మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి చేరుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి చేరడానికి, వైఎస్ఆర్సీపీకి బలం చేకూరడానికి తెలుగుదేశం పార్టీనే సోపానాలు వేస్తోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ హోంమంత్రిగా రెడ్డి సామాజిక వర్గమే కాదు, ఇంకో సామాజిక వర్గాన్ని గౌరవ శాసనసభలో మాట్లాడడం, శాసనసభ విలువైన సమయాన్ని వృధా చేయడం హోంమంత్రికి తగదని రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి చర్చ జరుగుతోంది. రాజకీయ సమస్యలను, రాజకీయ వివాదాలను కులాలకు ఆపాదించి కులాల మధ్య సమస్యలుగా చిత్రీకరించి వాటి ద్వారా చెల్లి కాచుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ ఆపాలని రెడ్డి సామాజిక వర్గం ప్రధానంగా కోరుతోంది. వచ్చే ఎన్నికల్లో ఈ 6 జిల్లాల్లో రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడిపోతోంది. వైఎస్ఆర్సీపీకి మెజార్టీ సీట్లు రాబోతున్నాయి. వైఎస్ఆర్సీపీ ఇటీవల నిర్వహించిన సర్వేలో కూడా వైసీపీకి ఓటు బ్యాంకు పెరగడానికి రెడ్డి సామాజిక వర్గంలో వచ్చినటువంటి కీలక మార్పే కారణమన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా రెడ్డి సామాజిక వర్గంతో నిత్యం సంప్రదింపులు జరుపుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా రెడ్డి సామాజిక వర్గానికి అన్యాయం చేస్తోంది, ప్రాధాన్యత తగ్గిస్తోంది. అదే సమయంలో హోంమంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యలు కావచ్చు, ఇతర వ్యవహార శైలి కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఏ విధంగా రెడ్డి సామాజిక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని ఇబ్బంది పెడుతుందన్న అంశాన్ని కూడా బలంగా తీసుకువెళ్తోంది వైఎస్ఆర్సీపీ. ఈ నేపథ్యంలోనే రెడ్డి సామాజిక వర్గంలో ఒక క్లియర్ షిఫ్ట్ కనపడుతోంది వైఎస్ఆర్సీపీ వైపు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చిన వారందరూ కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అండగా నిలిచేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు గుర్తిస్తున్నారు.